Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఇండియన్ బ్యాంక్ చెన్నైలో 1500 అప్రెంటిస్లు. చెన్నైలోని ఇండియన్ బ్యాంక్ 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంక్ శాఖలలో అప్రెంటిస్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఖాళీల సంఖ్య 1500. కేటగిరీల వారీగా ఖాళీలు: ఎస్సీ 255, ఎస్టీ 77, ఓబీసీ 351, ఈడబ్ల్యూఎస్ 137, you're 680. అర్హత: గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేట్ డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. వయసు 1-7-2024 నాటికి 20 నుంచి 28 ఏళ్ల మధ్య ఉండాలి. శిక్షణ వ్యవధి 12 నెలలు. స్టైపెండ్ నెలకు మెట్రో అర్బన్ శాఖలలో 15,000, రూరల్, సెమీ అర్బన్ శాఖలలో 12,000. ఎంపిక విధానం: ఆన్లైన్ రాత పరీక్ష, local language proficiency test, certificate verification, medical test ఆధారంగా ఎంపిక చేస్తారు. పరీక్ష విధానం: ఆన్లైన్ విధానంలో పరీక్ష జరుగుతుంది. Reasoning aptitude and computer knowledge 25 ప్రశ్నలు, 25 మార్కులు. జనరల్ ఇంగ్లీష్ 25 ప్రశ్నలు, 25 మార్కులు. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ 25 ప్రశ్నలు, 25 మార్కులు. జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ 25 ప్రశ్నలు, 25 మార్కులు. పరీక్ష వ్యవధి 60 నిమిషాలు. తెలుగు రాష్ట్రాలలో పరీక్షా కేంద్రాలు: విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, కర్నూలు, విజయనగరం, హైదరాబాద్, సికింద్రాబాద్, ఖమ్మం, కరీంనగర్, వరంగల్. ముఖ్య సమాచారం: దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభం తేదీ 10-7-2024. ఆన్లైన్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ 31-7-2024. దరఖాస్తు సవరణలు తేదీలు 10-7-2024 నుంచి 31-7-2024 వరకు. Website https://www.indianbank.in website సందర్శించి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.